Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. దర్శి పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers eight three two eight double three zero three two three.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని బ్యాంక్ ఆఫ్ ఇండియా మెట్ల వద్ద రోడ్డుకు మూడు అడుగుల ఎత్తులో ఎంతో కాలంగా ప్రమాదకరంగా ఉన్నటువంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్కు చెందిన విద్యుత్ వైర్లు ఒక మూగజీవి మేకను తగలటంతో మేక విద్యుత్ షాక్కు గురై పెద్దగా అరుస్తూ పడిపోయింది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. ఈ తక్కువ ఎత్తులో ఉన్నటువంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వలన ఎవరి ప్రాణాలైనా పోవచ్చునని ఎన్నోసార్లు పలువురు అధికారులకు తెలిపినప్పటికీ ఎటువంటి జాగ్రత్త చర్యలు మాత్రం చేపట్టలేదు. ఈరోజు మూగజీవి మేక ప్రాణాలతో చెలగాటమయ్యింది. అదే మనిషి అయితే ఎలా ఉండేదో ఊహిస్తేనే భయమేస్తుంది కదా.